Let's go.
Hi friends, ఇవాళ మన వీడియోలో యుఎస్ ఇండియా tariff war గురించి మాట్లాడుకుందాము. ఛానల్ మనం కొత్తగా స్టార్ట్ చేశాం. మన ఛానల్లో ఫ్యాక్ట్స్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నా వస్తూ ఉంటాయి. మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియో మిస్ అవ్వకుండా ఫస్ట్ మీరే చూడొచ్చు. మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అమెరికా ఇండియా మధ్య ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ వస్తువులపై ఎక్కువ టారిఫ్ వేయటం వల్ల, అంటే ఎక్కువ ఛార్జెస్ వేయటం వల్ల స్టార్ట్ అయ్యింది. America president Trump India Russia నుండి చమురు కొనుగోలు చేస్తున్నందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇండియన్ ఎక్స్పోర్ట్స్పై ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించారు. ఈ టారిఫ్లో మొదటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆగస్టు ఏడు నుంచి అమల్లోకి వచ్చింది. మిగతా twenty five percent tariff August ఇరవై ఏడున అమలు కానుంది. దీంతో మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ భారతీయ వస్తువులపై పడుతుంది. దీనివల్ల ఇండియాకి భారీ ఎగుమతి నష్టం కలుగుతుంది. అప్పుడు ప్రధాని మోదీ గారు దేశీయ ఆర్థిక వ్యవస్థను బలపరిచే దిశగా ట్యాక్స్ తగ్గించి స్వదేశీ ఉత్పత్తుల ప్రోత్సాహంపై దృష్టి పెడతారు. అమెరికా టారిఫ్లలో ఎక్కువ దెబ్బతిన్న ఇండియా రంగాలు: ఒకటి, జెమ్స్ మరియు జ్యువెలరీ. జెమ్స్ మరియు జ్యువెలరీకి అమెరికా ఇండియా పెద్ద market. Diamond polishing, gold jewellery ఎగుమతులు యాభై పర్సెంట్ టారిఫ్ వల్ల భారీగా రేట్లు పెరుగుతాయి. రెండు, textiles and apparels. Cotton garments, handlooms, textiles products అమెరికాకు ఎక్కువగా వెళ్తాయి. యాభై పర్సెంట్ టారిఫ్ వల్ల ఇండియా వస్త్రాలు అమెరికా మార్కెట్లో చైనీస్, వియత్నాం ఉత్పత్తులతో పోలిస్తే కాస్ట్ ఎక్కువ అవుతాయి. ఇది ఎంఎస్ఎంఈ టెక్స్టైల్ యూనిట్స్కి పెద్ద దెబ్బ. ఇలా IT మరియు IT సర్వీసులు, ఆటో పార్ట్స్ మరియు engineering goods, agriculture products, leather and footwear. ఇలా అమెరికా tariff war ఇండియాలో ముఖ్యంగా ఎక్స్పోర్ట్స్పై ఆధారపడిన రంగాలకు, ఎంఎస్ఎంఈలకు పెద్ద ప్రాబ్లం అని చెప్పాలి. చూద్దాం, దాదాపు ట్రంప్ వెనక్కి తగ్గొచ్చేమో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో మంచి టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. బాయ్.